Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ మరొక కొత్త టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా ఏంటి అంటే, ఇప్పుడున్న రోజుల్లో ఆడవాళ్ళకైతే జుట్టు విపరీతంగా రాలిపోతుంది. సో మనమైతే బయట దొరికే క్రీములన్నీ తెచ్చి వే డబ్బులైతే వేస్ట్ చేసుకుంటూ ఉంటామండి. సో అలా కాకుండా మనకు దొరికే విధంగా అయితే నేను కొన్ని ఉపయోగాలు అయితే చెప్తానన్నమాట. సో ఇప్పుడు ఈ తమలపాకుల వల్ల మనకు జుట్టు రాలకుండా ఉండేదానికి, అదేవిధంగా జుట్టు ఒత్తుగా పెరిగేదానికి కూడా కొన్ని ఉపయోగాలు అయితే చెప్తున్నాను. సో అదేంటనేది అయితే ఇప్పుడు చూద్దాం అనమాట. సో చలికాలంలో మెయిన్ ఏంటంటే, చలికాలంలో జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువగా ఉంటుందన్నమాట. అప్పుడు ఏంటంటే మన జుట్టు రాలిపోకుండా ఉండడం కోసం చాలా ఖర్చు చేస్తూ ఉంటాము. అయితే కొన్ని చేయడం వల్ల కూడా ఏంటి అంటే అమౌంట్ కూడా మనము ఎక్కువ అండి, అంటే కొద్ది కాలం మాత్రమే అనమాట అది. అంటే ఇప్పుడు మనము అమౌంట్ అంత అమౌంట్ ఖర్చు పెట్టి మనం చేపించుకున్నా కానీ ఏదైనా సరే అది కొద్ది రోజుల తర్వాత కొద్ది రోజులు మాత్రమే. కొద్ది రోజుల తర్వాత ఏంటంటే అది మళ్ళీ మామూలు అయిపోతుంది అనమాట. అప్పుడు డబ్బులు వేస్ట్ తప్ప ఏం అవ్వదండి. సో ఏంటంటే ఇప్పుడున్న రోజుల్లో అంటే దుమ్ము కాలుష్యం కారణంగా మన జుట్టు పొడిగాను అదేవిధంగా నిర్జీవంగా మారుతుందనమాట. అంతేకాకుండా తెల్ల జుట్టు, తలపై వెంట్రుకలు రాలిపోవడం వంటి అనేక సమస్యలు అయితే మనకు ఇప్పుడు ఎదుర్కొంటున్నాం అనమాట. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడున్న ఉరకలు పరుగుల జీవితంలో అంటే పొల్యూషన్ పొల్యూషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. అదేవిధంగా మనం తినే ఆహారం కారణంగా చిన్న వయసులోనే చాలా మందికి అయితే జుట్టు సమస్యలతో అయితే చాలా బాధపడుతున్నారండి. ఇలాంటి సమయాల్లో ఏంటంటే ఖరీదైన షాంపులు, అదేవిధంగా కండిషనర్లు కానీ సీరంలు కానీ వాడుతుంటాం అనమాట. సో చలికాలంలో జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువగా ఉంటుందండి. మనం జుట్టు రాలిపోకుండా ఉండటం కోసం ఏంటంటే చాలా ఖర్చు కూడా చేస్తుంటాము. అయితే మనం తీసుకునే చికిత్సలు ఏంటంటే చాలా కాలం తర్వాత జుట్టును పాడు చేస్తాయి అన్నమాట. అంతేకాకుండా ఏంటంటే మన దగ్గర డబ్బులు కూడా చాలా ఖర్చు కూడా అయిపోతాయి. అయితే ఎటువంటి ఖర్చు లేకుండా కొన్ని సహజ పద్ధతుల ద్వారా జుట్టును సంరక్షించుకోవచ్చు అని కొన్ని మీకోసం అయితే కొన్ని ఇంటి చిట్కాలు అయితే చెప్తున్నాను. జుట్టును పెంచడంలో కూడా ఏంటంటే చాలా ప్రభావితంగా పనిచేస్తాయండి. జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని పోషకాలు అవసరం అన్నమాట. ఆ పోషకాలు ఏంటంటే అంటే జుట్టుకు కావాల్సిన పోషకాన్ని అందిస్తాయి అన్నమాట. అంతేకాకుండా ఏంటంటే జుట్టు రాలిపోకుండా కంట్రోల్ చేస్తాయి. అయితే జుట్టు రాలడాన్ని అరికట్టడంలో, ఇతర హెయిర్ ప్రాబ్లమ్స్ని దూరం చేయడంలో తమల తమలపాకులు వాడడం ఎంతో మేలు చేస్తుందన్నమాట. సో తమలపాకులను ఏంటంటే జుట్టు ఆరోగ్యానికి ఎలా వాడాలో, ఎక్కడ అంటే ఎంత వాడాలి ఏంటనేది ఎలా అనేది అయితే మనం చూద్దాం అనమాట.
సో ఇప్పుడు ఏంటంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తమలపాకులు జుట్టు ఆరోగ్యంలో కూడా కీలక పాత్ర పోషిస్తాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఈ తమలపాకుల్లో vitamin A, C, B one, B two, potassium, thiamine, niacin, riboflavin వంటి పోషకాలు ఏంటంటే తమలపాకుల్లో చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ పోషకాలన్నీ ఏంటంటే బ్యాక్టీరియా వృద్ధిని నిరోధించడం ద్వారా జుట్టు రాలడాన్ని కూడా మనము చాలా కంట్రోల్ చేయొచ్చు అనమాట. సో ఈ తమలపాకులను ఉపయోగించడం ద్వారా ఏంటంటే తలలో అండి మెయిన్ తలలో దురద, అదేవిధంగా తెల్ల జుట్టు సమస్య కూడా నయమవుతుంది అనమాట. సో అదేవిధంగా ఏంటంటే తమలపాకుల్లో ఉండే విటమిన్లు అంటే కొవ్వు ఆమ్లాలు కానీ, అదేవిధంగా ఖనిజాలు జుట్టు చిట్లడం కానీ జుట్టు రాలడాన్ని నివారిస్తాయి అన్నమాట. జుట్టు రాలడం తగ్గి పెరగాలంటే తమలపాకుల్ని ఎలా వాడాలో ఇప్పుడైతే చూద్దాము. తమలపాకుల నీరండి. సో తమలపాకుల నీరు ఏంటంటే జుట్టు సమస్యలను తగ్గించడంలో ప్రభావితంగా పనిచేస్తుంది అనమాట. ఇందుకోసం ఏంటంటే ఒక పదిహేను నుంచి ఇరవై తమలపాకులు ఒక పాత్రలో వేసి బాగా మరిగించాలండి. ఆ తర్వాత ఆ నీటిని వడగట్టేసి బాగా చల్లబరచాలన్నమాట. చల్లార్చిన తర్వాత ఆ నీటితో జుట్టును వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కొంచెం అండి లైట్గా షాంపూతో ఏంటంటే తలస్నానం చేయాలి. తమలపాకుల నీరు వల్ల జుట్టుకు తగిన పోషణ అందుతుందన్నమాట. ఆ తమలపాకుల్లో యాంటీ మైక్రోబయల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఏంటంటే ఉంటాయన్నమాట. సో అప్పుడు ఏంటంటే ఈ నీటిని వడగట్టి చల్లబరిచి ఆ తర్వాత ఆ నీటిని వాష్ చేసుకోండి. ఇది స్కాల్ప్ ఇన్ఫెక్షన్ సమస్యను దూరం చేయడంతో పాటు జుట్టు రాలడాన్ని కూడా తగ్గిస్తుంది అన్నమాట. అదేవిధంగా ఏంటంటే జుట్టు రాలే సమస్యను తగ్గించడం కోసం తమలపాకుల్ని కూడా డైరెక్ట్గా మనము తినేయొచ్చంట. సో ఇందుకోసం ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు ఏంటంటే ఐదారు తమలపాకుల్ని నమలండి, లేదంటే తమలపాకుల నీరు కూడా తాగొచ్చంట. ఇందుకోసం పది నుండి పదిహేను తమలపాకులు మరిగించి ఆ నీటిని తీసుకోవచ్చు. ఇలా తాగడం వల్ల ఏంటంటే జుట్టు రాలడాన్ని నియంత్రించడమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా ఎంతో మేలు చేస్తుందంట ఈ తమలపాకులు. తమలపాకులతో అదేవిధంగా నెయ్యి కూడా అండి, నెయ్యి హెయిర్ కూడా అంటే నెయ్యి మాస్క్ ఉంటుంది కదా, సో అది కూడా తయారు చేసుకోవచ్చు. తమలపాకులు నెయ్యి హెయిర్ మాస్క్ కూడా జుట్టు రాలడాన్ని తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది అనమాట. ఈ హెయిర్ ప్యాక్ జుట్టును ఒత్తుగా మారుస్తుంది. ఇందుకోసం ముందుగా పదిహేను నుంచి ఒక ఇరవై తమలపాకులు తీసుకోండి. ఆ తర్వాత వీటిని మిక్సీలో వేసి కాస్త నీరు కలిపి మెత్తగా అనమాట పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఈ పేస్ట్లో ఒక చెంచా నెయ్యి కలపండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుంచి అనమాట కుదుళ్ళ నుంచి ఆ తర్వాత ఏంటంటే గంట పాటు అలాగే ఉంచేయాలన్నమాట. ఆ తర్వాత ఏంటంటే తేలికపాటి షాంపూతో మళ్ళీ తలస్నానం చేయాలి. వారానికి రెండు సార్లు ఇలా చేయడం వల్ల చాలా మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయండి. అదేవిధంగా ఏంటంటే తమలపాకులతో చేసిన నూనె కూడా మనకు యూస్ చేసుకోవచ్చు. తమలపాకుల నూనె జుట్టును రాలడాన్ని తగ్గిస్తుంది. ఇందుకోసం కొబ్బరి నూనె లేదా ఆవాల నూనెను తీసుకోండి. ఈ నూనెను అంటే తక్కువ మంటపై మరిగించాలంట. ఆ తర్వాత పది నుంచి పదిహేను తమలపాకుల్ని ఆ నూనెలో వేయండి. కాసేపు అలాగే మరగనించండి. తమలపాకులు నల్లగా మారినప్పుడు నూనె మరిగించడం ఆపండి. ఆ తర్వాత నూనెను చల్లార్చి దాన్ని వడగట్టేసి ఓ బాటిల్లో పోసేసుకోవాలి. ఈ నూనెను జుట్టు మొత్తం అప్లై చేయేలాగా, అంటే మొత్తం అండి మొత్తం అప్లై చేసి రాసేయాలన్నమాట. ఓ రాత్రంతా అలాగే ఉంచేసేయాలి. లేదంటే ఒక గంట అలానే ఉంచి మళ్ళీ మామూలుగా షాంపూతో తలస్నానం చేయొచ్చు అనమాట. ఇలా వారానికి ఏంటంటే రెండు లేదా మూడు సార్లు ఈ నూనె రాయడం వల్ల ఏంటంటే జుట్టు బాగా తగ్గి ఒత్తుగా పెరుగుతుందండి. సో ఖచ్చితంగా అండి నేను చెప్పిన ఈ టిప్ అయితే మీరు ఫాలో చేయండి. అప్పుడు జుట్టు కానీ రాలకుండా ఉంటే అడగండి. ఎందుకంటే ఇది కొంతమంది అయితే చాలామంది అండి అప్పటి రోజుల్లో ఏంటంటే వాడున్నారనమాట. సో చాలామంది చెప్పారు మనకు అరుగుదలకు కూడా తమలపాకులు ఏంటంటే ఎక్కువ యూస్ చేస్తాం అన్నమాట. జుట్టు సమస్యకే కదండి, అదేవిధంగా మనం తినింది అరగకుండా ఉండేదానికి కూడా, అంటే అరిగేదానికి కూడా ఏంటంటే ఇట్లా తమలపాకులు తినడం వల్ల జీర్ణశక్తి కూడా అంటే జీర్ణం అవుతుందని చెప్పనేసి ఎక్కువ అంటే కిల్లి టైప్స్ నవ్వులుతూ ఉంటారు కదా. సో తమలపాకుల వల్ల చాలా యూజ్ అయితే ఉందండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కూడా ఫుల్గా అయితే చూడండి. సో మరి మరి కొత్త వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.